హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ Abhilash. Welcome to my Telugu podcast. ఒకతడు బిల్ గేట్స్ని ఇంటర్వ్యూ చేస్తూ, సార్ మీకంటే డబ్బున్న వ్యక్తిని మీరు ఎప్పుడైనా చూసారా అని అన్నాడట. అప్పుడు బిల్ గేట్స్, యా నేను చూశాను, ఒక అతను ఉన్నాడు అన్నాడట. మీకంటే ధనవంతుడు ఉన్నాడా? అవును ఉన్నాడు. ఎవరు అని అడిగితే, నేను ఇంత డబ్బు సంపాదించకముందు ఒకసారి న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో దిగాను. ఫ్లైట్ అలా దిగి న్యూస్ పేపర్ చదువుదామని న్యూస్ పేపర్ దగ్గరికి వెళ్తే, న్యూస్ పేపర్ అమ్మేవాడి దగ్గరికి వెళ్తే, మరి న్యూస్ పేపర్ తీసుకొని డబ్బులు చూడిపోతే జేబులో చిల్లర కూడా లేదు. సరే చిల్లర లేదు కదా అనేసి ఆ న్యూస్ పేపర్ వెనక్కి ఇచ్చేయబోతుంటే ఆ పేపర్ అమ్మే అతను, పర్లేదు సార్ పేపర్ తీసుకోండి, ఏం పర్లేదు, డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు అని అన్నాడు. సరే అని పేపర్ తీసుకొని వచ్చేసాడట బిల్ గేట్స్. కొంచెం గ్యాప్ తర్వాత ఒక 2 సంవత్సరాలు అనుకుంటా, ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ఎయిర్పోర్ట్లో, అదే న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో అక్కడే దిగాడట. మరి ఆ రోజు కూడా పేపర్ చదువుదాం అనేసి ఆ పేపర్ బాయ్ దగ్గరికి వెళ్ళి పేపర్ కొందాం అనేసి జేబులో డబ్బులు చూస్తే లేవట. అరే సరే అనేసి మరి వెనక్కి వచ్చేయబోతుంటే అదేంటో ఆశ్చర్యకరంగా రెండోసారి కూడా చిల్లర లేకపోవడంతో వెనక్కి వచ్చేయబోతుంటే, అయ్యో పర్లేదు సార్, ఈ పేపర్ తీసుకోండి, ఏం పర్లేదు అని అన్నాడట. అప్పుడు బిల్ గేట్స్, నాకు ఈ పేపర్ వద్దు, వెనక్కి తీసేసుకో, ఊరికే ఎందుకు అంటే, ఆ పేపర్ అతను, నేను ఈ పేపరు మీకు ఫ్రీగా ఇచ్చినంత మాత్రాన నేనేం పేదవాడిని అయిపోనులేండి, అంతే కదా అన్నాడట. అంతేకాకుండా సరే అని ఆ పేపర్ తీసుకుని వచ్చేసాడట. కొంత గ్యాప్ అంటే ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో దిగాడట. ఆ రోజు కూడా న్యూస్ పేపర్ కొందామని అదే పేపర్ అమ్మే అతని దగ్గరికి వెళ్ళి పేపర్ కొందామని చూస్తే ఆశ్చర్యకరంగా ఆ రోజు కూడా తన జేబులో చిల్లర లేదట. సరే ఇంకెందుకులే అనేసి వెనక్కి వెళ్ళిపోతుంటే, సార్ పర్లేదు ఈ పేపర్ మీరు తీసుకోండి అని అన్నాడట. లేదు నాకేమొద్దు అంటే, సార్ ఈ పేపర్ మీరు ఫ్రీగా తీసుకున్నంత మాత్రాన నేనేం పేదవాడిని అయిపోను కదా, నా లాభంలోంచి కొంచెం, నా లాభం కొంచెం తగ్గిందని అనుకుంటానులేండి అని అంటే మరి సరే ఆ పేపర్ తీసుకొని వెళ్ళిపోతాడంట బిల్ గేట్స్. ఇలా గ్యాప్ వచ్చేసింది. ఒక 18-19 ఏళ్ళ తర్వాత మరి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు అయ్యాక మరి బిల్ గేట్స్కి ఆ పని చేసిన ఆ పేపర్ అతను బాగా గుర్తొచ్చాడట.
సరే ఎలా అయినా సరే ఆ పేపర్ అతన్ని ఒకసారి కలవాలి అనేసి తన అడ్రస్ కోసం బాగా వెతికించాడట. చివరిగా అతని అడ్రస్ అయితే దొరికిందట. మరి అడ్రస్ దొరకగానే అతన్ని వెళ్ళి మన బిల్ గేట్స్ కలిశాడట. కలిశాక ఇలా అన్నాడట, నీకు గుర్తుందా, నువ్వు న్యూస్ పేపర్ అమ్మేవాడివి న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో, అక్కడికి నేను వచ్చినప్పుడు పేపర్ కోసం నువ్వు నాకు ఫ్రీగా ఇచ్చావు అని అంటే, గుర్తుంది సార్, ఒక్కసారి కాదు 2 సార్లు ఇచ్చాను న్యూస్ పేపర్ ఫ్రీగా మీకు అని అన్నాడట. మరి నన్ను ఎలా గుర్తుపట్టావు నువ్వు అని అంటే, మీరెందుకు తెలియదు సార్, మీరు ప్రపంచ కుబేరుడు బిల్ గేట్స్ కదా, మీరు తెలియని వాళ్ళు అంటూ ఉంటారా ఈ ప్రపంచంలో అనేసి అన్నాడట. యా అది నిజమే, అయితే నేను నీకు thanks చెప్దామని వచ్చాను, మరి చెప్పు నీకు అసలు ఏం కావాలో చెప్పు, నీకేమన్నా ఆశలు ఉన్నాయా, అసలు ఏం కావాలో చెప్పు, ఏదైనా పర్లేదు నేను తీరుస్తాను అన్నాడట. సార్ నాకు ఏ హెల్ప్ వద్దు, అయినా మీరు ఇప్పుడు ఎంత హెల్ప్ చేసినా, అది ఎంత పెద్ద హెల్ప్ చేసినా కూడా నేను చేసిన హెల్ప్తో పోలిస్తే అది అస్సలు సరిపోదు సార్, అస్సలు సరితూగదు అన్నాడట. దానికి మన బిల్ గేట్స్, అవునా అదేంటి అంటే, సార్ నేను మీకు పేపర్ ఇచ్చినప్పుడు నేను బాగా బీదవాడిని, ఆకలని నిద్రని కూడా సరిగా తెలియని రోజులు అవి, అంత పేదరికంలో ఉండి కూడా నేను మీకు సహాయం చేశానంటే, మరి మీరు ఇప్పుడు ప్రపంచ కుబేరుడయ్యి మీరు ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారంటే తేడా లేదా సార్ అని ప్రశ్నించగానే బిల్ గేట్స్ నిజమే అనుకున్నాడు. మరి తను అంత పేదరికంలో ఉండి సహాయం చేయడానికి, తిను ఇంత గ్యాప్ తీసుకొని బాగా సంపాదించాక వచ్చి సహాయం చేస్తా అన్నదానికి చాలా గ్యాప్ ఉంది కదా మరి. అయితే ఇక్కడ మోరల్ ఏంటంటే, సహాయం చేయాలనుకుంటే డబ్బు సంపాదించాకో కోట్లు కూడబెట్టాకో సహాయం చేయటం కాదు బాస్. ఆ సహాయం చేయాలి అనే ఒక గుణం, ఆ మనసు, ఆ ఆలోచన ఉంటే చాలు, నువ్వు ఎంత చిన్న పొజిషన్లో ఉన్నా ఆ సహాయం అనే అర్థానికి నువ్వు అక్కడ ఆ సహాయం చేయాలి అనే అర్థం అవుతుంది. నువ్వు ఎంత చిన్న పొజిషన్లో ఉన్నా సహాయం చేయొచ్చు అని అర్థమవుతుంది. సో అసలు ధనవంతుడంటే బాగా డబ్బులు బలిసినాడో, కోట్లు గూడు పెట్టేసినాడో, కార్లు తిరిగేవాడో కాదని నా అభిప్రాయం. ఉన్నదాంతో సహాయం చేయాలనే గుణం ఉంటుంది చూసారా, వాడండి ధనవంతుడు. మీరేమంటారు? నిజమేనా కాదా? Thank you.